హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము mirror అనేదండి, మనకు ఒక వీడియో అయితే నేను mirror గురించి అయితే చేశాను. సో ఆ వీడియో అయితే మాత్రం చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా చాలామంది ఏమైనా కామెంట్ చేశారంటే, మాకు నీటి ఫినిషింగ్ అనేది రావట్లేదు అక్క, మాకు వేరే ఏదైనా రూట్ ఉంటే చూపించండి, రాని వాళ్ళు కొత్త వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకునే విధంగా నీట్గా ఉండేలాగా ఏదైనా రూట్ అయితే చూపించండి అనేసి అడిగారన్నమాట. సో వాళ్ళ కోసం కూడా యూజ్ అయ్యేలాగా వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ సింపుల్గా చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్. టోటల్ బ్లౌజ్ అంతా వన్ డేలో మాత్రమే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలాంటి ప్రాసెస్ అయితే నేను మీకు ఇందులో నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో దానికోసం వచ్చేసి థ్రెడ్ అయితే తీసుకున్నానండి. సో ఇది వచ్చేసి యాంకర్ థ్రెడ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి సిల్క్ థ్రెడ్ అనమాట. దేంతో అయినా చేయొచ్చండి, దీంతో అయినా దీంతో అయినా. మీకు ఈజీగా ఉండడం కోసం నేను దీంతో కూడా ఒక వే చూపిస్తాను అండ్ దీంతో కూడా చూపిస్తాను అనమాట. అందుకనేసి రెండు అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి యాంకర్ థ్రెడ్ అయితే చూపిస్తానండి.
ఈ విధంగా నీడిలో నేను థ్రెడ్ అయితే ఎక్కించుకున్నానండి. సో ఈ విధంగా నీడిలో తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే ఇలా ఒక ఎడ్జ్కి అయితే మనము ఇలా ఒక ఫింగర్కి అయితే ఈ విధంగా అయితే చుట్టుకోవాలండి. జస్ట్ ఫైవ్ రౌండ్స్ అన్నమాట. చూడండి, ఈ విధంగా నేను ఫైవ్ రౌండ్స్ అయితే చుట్టుకున్నాను. సో ఈ విధంగా ఫైవ్ రౌండ్స్ అనేది ఒక రింగ్ లాగా వచ్చిన తర్వాత దీన్ని ఏం చేయాలి అంటే, మన నీడిల్ ఉంది చూడండి, మన నీడిల్ అన్నమాట. ఇలా బ్యాక్ సైడ్ అనేసి టర్న్ చేసుకొని, ఇది ఫ్రంట్ సైడ్ కాకుండా ఇలా బ్యాక్ సైడ్ ఇలా టర్న్ చేసుకునేసి మీరు ఇలా ఈ విధంగా, సో ఈ విధంగా అన్నమాట. సో మళ్ళీ సేమ్ టు సేమ్ మళ్ళీ ఇదే విధంగా ఇలా థ్రెడ్ అనేది ఇలా తీసుకొని ఫ్రంట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ వైపుకి. సో థ్రెడ్ అనేది ఇలా ఉండాలండి. మనం ఈ విధంగా మనం గొలుసుకుట్టు అయితే ఏ విధంగా తీసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ ఈ విధంగా. సో ఈ విధంగా టర్న్ చేసుకున్నాక మళ్ళీ సేమ్ మనం థ్రెడ్ అయితే ఏ విధంగా తీసుకుంటున్నామో ఈ విధంగా అన్నమాట. సేమ్ మళ్ళీ ఇదే విధంగా గొలుసుకుట్టు ప్రాసెస్ ఏనండి, సేమ్ టు సేమ్ ఈ విధంగా తీసుకునేసి మనకి దగ్గరకు వచ్చేసి ఇలా లాగేయాలి ఈ విధంగా అన్నమాట. మనకి కొంచెం కొంచెంగా ఈ విధంగా అయితే ఫామ్ అవ్వుకుంటూ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఇలా మళ్ళీ ఇదే విధంగా నీడిల్ అనేది తీసుకోవాలి, ఇలా దగ్గరకు వచ్చేసి ఇలా లాగేయాలన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా అండి మనకి ఈ విధంగా అయితే ఫామ్ అవ్వుకుంటూ వస్తుంది. చూసారుగా ఎంత నీట్గా ఉందో. సో ఈ విధంగా అయితే ఫామ్ అవుతుందండి. ఇప్పుడు ఈ విధంగా మనం ఏం చేయాలి అంటే ఇలా మనము టోటల్ అయితే ఇలా అల్లేసుకోవాలన్నమాట. మనకి ఇంత ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదండి, ఇదే విధంగా నీట్గా మనం ఏం చేయాలి, టోటల్ అంతా అల్లేసుకోవాలి. మొత్తం గొలుసుకుట్టు ప్రాసెస్ అండి, ఇందులో వేరేది ఇంకేం లేదు.
చూసారు కదండి, ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట రింగ్ అంతా టోటల్. చూడండి ఎంత నీట్గా అండ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ థ్రెడ్ అనేది ఈ థ్రెడ్ అనేది ఏం చేయాలి, మనము స్టార్టింగ్లో తీసుకున్న రింగ్ ఉంది చూడండి, ఆ రింగులో నుంచి ఈ విధంగా అయితే బయటికి తీసుకోవాలి ఇలా ఈ విధంగా. సో కంప్లీట్ అన్నమాట. ఈ విధంగా రింగ్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి, ఇక్కడ మీరు ఈ థ్రెడ్ని గమ్ పెట్టిన అతికించండి, లేదు అంటే ఇలా పక్క దానిలోంచి ఇక్కడ మూడన్న వేసుకోవచ్చు, లేదు అంటే ఇక్కడ తీసేసి ఇక్కడ కొంచెం ఇలా కట్ చేసుకొని ఇక్కడ బయటికి అనేది ఇప్పుడు మనం కట్ చేసిన థ్రెడ్ అనేది జస్ట్ కొంచెం ఉంది కదండి, ఈ కొంచెం అనేది కూడా బయటికి రాకుండా ఇక్కడ కొంచెం గమ్ పెట్టయితే అతికించుకోండి. సో ఈ విధంగా అన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక రింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయితే. ఇది మనం బ్లౌజ్ మీద కుట్టినా కానీ మనం రింగ్ ఇలా చేసి కుట్టామని అయితే ఎవరు అనుకోరండి, అంత నీట్గా అయితే ఉంటుంది ఫినిషింగ్. సో ఇదన్నమాట. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇదే విధంగా నేను ఇంకొన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి మనకు ఇలా మల్టీ కలర్స్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. మనకి ఏం చేయాలి, ఫస్ట్ ఇదే విధంగా మనము స్టిచ్ చేస్తూ ఉంటే సగం వరకు మనము థ్రెడ్ తీసుకొని మళ్ళీ మిగతా సగము ఇంకొక థ్రెడ్ ఓపెన్ చేసుకునేసి ఈ విధంగా హాఫ్ హాఫ్ అనేది ఈ విధంగా చేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్తో చేశాను. సో ఇవి వచ్చేసి ఇదండి. ఇప్పుడు నేను వచ్చేసి ఇదంతా యాంకర్ థ్రెడ్తో అనమాట. ఇవి నేను చేసింది యాంకర్ థ్రెడ్ అండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మీకు సిల్క్ థ్రెడ్తో ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి
మనకి ఇప్పుడు సిల్క్ థ్రెడ్ అండి. సిల్క్ థ్రెడ్ నేను వచ్చేసి ఫోర్ ఫోర్ డబుల్ చేస్తే ఎయిట్ లైన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఏం చేయాలి, సేమ్ ప్రాసెస్ ఫైవ్ లైన్స్ అండి. ఇలా ఫైవ్ లైన్స్ అనేది చుట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలి, మళ్ళీ ఇదే విధంగా ఇలాగనేది తీసుకుని మనకు సేమ్ టు సేమ్ నీడిల్ అయితే బ్యాక్ సైడ్ ఉంది కదండి, సేమ్ మళ్ళీ ఇదే విధంగా నీడిల్ బ్యాక్ సైడ్ నుంచి అన్నమాట. సో ఈ విధంగా ఇదే విధంగా కంటిన్యూ అవ్వుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఈ విధంగా అన్నమాట. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో, సేమ్ టు సేమ్ అయితే ఉంది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్. ఇప్పుడు ఇదే విధంగా మనం ఏం చేయాలి, టోటల్ ఇదే విధంగా మనము అదైతే ఎలా చేసామో సేమ్ అదే ప్రాసెస్లో ఇదే విధంగా టోటల్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా టోటల్ మొత్తం అల్లుకున్న తర్వాత ఫినిషింగ్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ విధంగా అన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. రెండు సేమ్ టు సేమ్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఏ థ్రెడ్ అనేది అందుబాటులో ఉంటే మీరు దాంతో అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. సేమ్ అదే ప్రాసెస్లో మనము ఈ విధంగా మీకు బ్లౌజ్ అంతా ఎన్ని రింగ్స్ అయితే అవసరం వస్తాయో అన్ని రింగ్స్ అనేది మీరు చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఇప్పుడు మనము దీన్ని అనేది మన బ్లౌజ్ మీద ఎలా యూస్ చేయాలని చూపిస్తాను. ఈ విధంగా రింగ్ అనేది అరేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే
ఫ్రెండ్స్.
సో మీరు ఈ విధంగా మీకు ఎలాంటి నెక్ ఉంటుందో మీరు ఆ విధంగా ఈ విధంగా అయితే డ్రా చేసుకోండి. ఇవి వచ్చేసి రియల్ మిర్రర్స్ అండి. ఇవి మీరు ప్లాస్టిక్ మిర్రర్స్ అయినా తీసుకోవచ్చు, లేదంటే రియల్ మిర్రర్స్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇదైతే రియల్ మిర్రర్స్ అన్నమాట. ఇప్పుడు వీటిని ఏం చేయాలి అంటే మనకి ఎంత డిస్టెన్స్లో కావాలి అనేది ఇక్కడ పేస్ట్ చేసుకుందాం ఇక్కడ. సో చూసారు కదండి, ఈ విధంగా మనం మిర్రర్స్ అనేది పేస్ట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న రింగ్ ఉంది చూడండి, మనం చేసిన రింగ్ అన్నమాట. సో ఇది వచ్చేసి ఈ విధంగా ఈ విధంగా అరేంజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఇప్పుడు మీరు ఏంటంటే ఇక్కడ గంపెట్టి కూడా అతికించవచ్చు అండి. మీకు నీడిల్తో కుట్టాల్సిన అవసరం లేదు. నేను కుట్టను అనుకుంటే మీరు గంపెట్టి కూడా అతికించవచ్చు, అందుకే నేను అన్నాను అనమాట. సో ఈ వర్క్కి అయితే నీడిల్ కూడా అవసరం లేదు, నీడిల్ లేకుండా కూడా మొత్తం టోటల్ work అనేది చేసేయచ్చు వన్ డేలో అనేసి అందుకే అన్నాను అనమాట. సో ఒకవేళ నీడిల్ అనేది యూస్ చేయాలనుకుంటే మాత్రం ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా నీడిల్ అయితే తీసుకొనేసి జస్ట్ చుట్టూరా జస్ట్ మనకు వన్ వన్ స్టిచ్లు అనేది వేసుకొని టైట్ చేసుకోవాలన్నమాట. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. చూడండి ఎక్కడైనా కానీ చూడండి మనకు ఫినిషింగ్ అనేది చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. సో ఈ విధంగా టోటల్ బ్లౌజ్ అంతా ఇదే విధంగా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదే విధంగా నెక్స్ట్ ఇంకొకటి అయితే స్టిచ్ చేసి చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మనకు గ్రీన్ కలర్ అండి. అండ్ గ్రీన్ కలర్ని కూడా ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ విధంగా అన్నమాట. మీకు ఏ కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే ఆ కలర్ ఇలా టూ టూ అయితే తీసుకోవచ్చు. మీరు ఇలా డిఫరెంట్గా అయితే తీసుకొనేసి మళ్ళీ సేమ్ అదే విధంగా దీన్ని కూడా చుట్టూరా ఇలా స్టిచ్ చేసుకుందాం. మీకు సేమ్ థ్రెడ్ కావాలన్నా సేమ్ థ్రెడ్ యూస్ చేయొచ్చు, లేదు అంటే మాకు డిఫరెంట్ కొంచెం కలర్గా కావాలి అనుకున్నా మీరు ఇలాగా డిఫరెంట్ థ్రెడ్ కూడా యూస్ చేయొచ్చు అనమాట. ఎలా అయినా బాగానే ఉంటుందండి, మీకు ఎలా నచ్చితే అలా. లేదంటే ఈ విధంగా అనమాట. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనం ఏ వేలో చూసినా కానీ మనం రింగ్ అనేది చేసి స్టిచ్ చేసామని ఎక్కడైనా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో. మీకు కావాలి అంటే మాత్రం ఇక్కడ అండ్ ఇటు వచ్చేసి ఈ విధంగా మీరు బీడ్స్ అయితే కుట్టుకోవచ్చండి, ఇంకా నీట్గా అయితే ఉంటుంది. అండ్ ఇలా కావాలి అంటే మీరు ఇలా పర్ల్స్ కూడా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఒకవేళ మీరు కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ ఇది వచ్చేసి మనకు ఫోర్ ఎంఎం బీడ్స్ ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కావాలి అనుకుంటే ఇంకా గ్రైండ్ చేయాలి అనుకుంటే ఈ విధంగా అన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. సింప్లీ లుక్ అయితే బాగుందండి. ఇంకొంచెం దీన్ని ఏమైనా డెకరేట్ చేయాలి అంటే అంటే నేను ఇదంతా చేయాలనుకోవట్లేనండి, కాకపోతే జస్ట్ ఏదో అనుకోకుండా స్టిచ్ చేస్తుంటే ఐడియా అయితే వచ్చింది ఫ్రెండ్స్, అందుకే చూపిస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అని, నచ్చితే ఎవరైనా చేసుకుంటారు, లేదంటే లేదు అనేసి అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నమాట. నచ్చితే చేసుకోండి, లేదు అంటే మనం ఫస్ట్ అయితే మిర్రర్స్ అయితే ఎలా చేసామో ఆ విధంగా అయితే mirror అయితే స్టిచ్ చేసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా అరేంజ్ చేసుకోండి.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. చాలా బాగుందండి డిజైన్, నాకు కూడా చాలా బాగా నచ్చింది, బాగుంది. ఇదే విధంగా టోటల్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడికి వచ్చేసి మనకి మీరు ఈ బీడ్స్ వన్ లైన్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు అండి. పైపింగ్ లేకదంటే మనము పైపింగ్ వీడియో అయితే చాలా ఉన్నాయి కదండి, ఆ విధంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి, సింప్లీ సూపర్గా అయితే ఉంది. మీకు ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.